అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ and please subscribe and like.
విన్నర్లో మార్పు, ఆడియన్స్ ఓటింగ్తో పని లేదా? అంతా వీళ్లదే నిర్ణయమా? బిగ్ బాస్ విన్నర్ మారిపోయాడా? ప్రారంభంలో తనుజని అనుకున్నారు. మధ్యలో ఇమాన్యుయల్ని చేయాలనుకున్నారు. మరి ఇప్పుడు ఎవరిని విజేత చేయాలనుకుంటున్నారో తెలుసా? Bigg Boss Telugu season 9 grand ఫినాలేకి ఇంకా 3 రోజులే ఉంది. ఈ సీజన్ బిగ్ బాస్ షో ప్రారంభంలో తేలిపోయినా క్రమంగా రసవత్తరంగా మారుతూనే వచ్చింది. ముఖ్యంగా 10వ వారం తర్వాత అత్యధిక రక్తి కట్టేలా సాగింది. షోని బాగా ఎంటర్టైన్మెంట్ చేసిందంటే ఇమాన్యుయల్ అనే చెప్పాలి. ఆయన లేకపోతే మరింత బోరింగ్గా ఉండేదని చెప్పడంలో, షో డిజాస్టర్ అయ్యేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. బుధవారం ఎపిసోడ్లో బిగ్ బాస్ కూడా ఇమాన్యుయల్ చేసిన ఎంటర్టైన్మెంట్ని ప్రత్యేకంగా ప్రశంసించారు. ఇక ఫైనల్ వీక్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు విన్నర్కి సంబంధించిన ప్రిడిక్షన్స్ ఎక్కువైంది. విన్నర్ ఎవరనే దానిపై ఎవరికి వాళ్లు అంచనా వేసుకుంటున్నారు. ఊహాగానాలు వ్యక్తం చేస్తున్నారు. అందరి నుంచి వినిపించే మాట కళ్యాణ్ పడకాల ఈసారి విన్నర్ అని. ఆయనకు ఓటింగ్ పడుతున్న తీరుని చూసి ఈ సీజన్ విజేత అంటున్నారు. సోషల్ మీడియాలో ఇదే ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు కొత్త వాదన వినిపిస్తోంది. ఏషియానెట్ ఇంతకు ముందే చెప్పినట్లు బిగ్ బాస్ విన్నర్ ఎవరనేది ముందే నిర్ణయించరు. బిగ్ బాస్ షో నిర్వాహకులు ముందుగా ఒకరిని ఫిక్స్ అవుతారు. వాళ్లు ఎవరినైనా చేయాలనుకుంటే వాళ్లనే విన్నర్ ప్రకటిస్తారు. ఓటింగ్తో పనిలేదు. కాకపోతే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరనేది అంచనా వేసుకుని వాళ్లు ఓ నిర్ణయానికి వస్తారని విశ్వసనీయ సమాచారం.